హాయ్, హలో, అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం పార్ట్ వన్ ఫార్టీ టూ విందాం. ఎందుకు ఇలా చేసావు అన్నట్టుగా అతని చూపులు ఆమె నిలదీశాయి. కానీ అదేమీ పట్టించుకోని వర్షిణి, ఇక మీటింగ్ మొదలు పెడదామా మిస్టర్ ఇషాన్ వర్మ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నాకు అవతల చాలా ఎంగేజ్మెంట్స్ ఉన్నాయంది గంభీరంగా. మీకే కాదు మిస్సెస్ అమృతవర్షిణి, మిస్సెస్ అన్న పదాన్ని ఒత్తు పలుకుతూ, మాకు పనులున్నాయి, మేమేమి తోలుబొమ్మలాడడానికి రాలేదు కోపంగా అంటూ మహేష్ వైపు చూశాడు ఇషాన్. మహేష్ అందరికీ పిన్ చేసిన పేపర్లు ఇచ్చాడు. Good morning ladies and gentlemen అంటూ, ఓ సారీ లేడీస్ కాదు, ఉన్నది ఒక్క లేడీనే కదా అంటూ అదోలా ఆమెను చూస్తూ, good morning Missus Amruthavarshini, wife of అని కావాలనే ఆగిపోయాడు. ఇషాన్ అలా అనగానే వర్షిణి మొహం ఎర్రబడింది. అతని ఉద్దేశ్యం అర్థమై కోపం పెళ్ళుబికింది. కానీ అంతలోనే తమాయించుకుంటూ, మా వారి పేరు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను, అమృతవర్షిణి అంటున్నారు కదా, అలాగే పిలవండి. భర్త పేరో తండ్రి పేరో తగిలించుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను. నాకంటూ ఒక ఐడెంటిటీ ఉంది. Amruthavarshini, Sravanthi group of company C E O. Call me Missus Amruthavarshini, సీరియస్గా అంది వర్షిణి. ఆమె అందరి ముందు తన మీద సీరియస్ అవ్వడంతో ఇషానహం దెబ్బతింది. ఓ, భర్త పేరు చెప్పుకోవడానికి నామోషి అనుకుంటాను. చెప్పుకోవడానికి అంత విలువలేని వ్యక్తా? చెప్పుకోలేని స్థితిలో ఉన్నావా? తమ షేర్లు కొనేసింది, పైగా తన్ను ఓడించడానికన్న కోపంలో ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండానే వర్షిణిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశాడు ఇషాన్. ఆమె తన భర్త పేరు బయటికి చెప్పుకోలేకపోవడానికి తనే కారణమన్న విషయం మర్చిపోయాడు. ఆమెను ఎంత ఇబ్బంది పెడుతున్నాను, ఎంత బాధ పెడుతున్నానో స్పృహ కూడా ఇషాన్కు లేదు. అతని మాటలకి మొదట వర్షిణి మనసు విలవిల్లాడింది. క్షణంపాటు తేరుకోలేనట్టుగా అతని వైపు చూసింది. ఆ వెంటనే వర్షిణి మొహం కోపంతో ఎర్రబడింది. మిస్టర్ ఇషాన్ వర్మ, విలువంటే మీ దృష్టిలో డబ్బుండడం, బిజినెస్లు ఉండడమేమో. నా దృష్టిలో అదేమీ కాదు. మంచి మనసు, వ్యక్తిత్వం, ఎదుటివారిని అర్థం చేసుకునే శక్తి, వాళ్ళని గౌరవించే సంస్కారం ఉండాలి. అది మీకు ఎలాగో లేదని అర్థమైందిలేండి. బోర్డు రూమ్లో నా భర్త గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మీ వ్యక్తిత్వం, మీ సంస్కారం ఏ పాటితో నాకు అర్థమైంది. నా భర్త గురించి, నా వ్యక్తిగత విషయాల గురించి మీకు అనవసరం అనుకుంటాను కఠినంగా అంది వర్షిణి. ఆ మాటలకి ఇషాన్ మొహం సున్నం కొట్టినట్టుగా తెల్లగా పాలిపోయింది. వర్షిణి అంత ఘాటుగా తిప్పికొడుతుందని ఊహించలేదు. తను నోరు జారారని అర్థమైంది. వెనక్కి తీసుకోలేని స్థితిలో పడిపోయాడు. వీళ్ళిద్దరి మాటలు వింటున్న లక్ష్మణ్ గ్యాంగ్ వర్షిణి ఇషాన్ మొహం మీద కొట్టినట్టుగా సమాధానం ఇవ్వడంతో సంబరపడ్డారు.
మొదటి రోజే ఇద్దరికి గొడవ మొదలైంది. ఇప్పటి వరకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, ఇషాన్కే సపోర్ట్ చేస్తుందేమో అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇద్దరు ఉప్పు నిప్పుల్లాగున్నారు. అందరి ముందు ఆమెను అవమానకరంగా మాట్లాడడంతో ఇక ఈ అమ్మాయి ఇషాన్ వైపు వెళ్ళదు. మెల్లగా ఆమెను తమ వైపు తిప్పుకోవచ్చు. ఆమె దగ్గర ఫార్టీ పర్సెంట్, మా దగ్గర టెన్ పర్సెంట్. అప్పుడు మేమందరం కలిస్తే ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. చైర్మన్ పదవికి మేము పోటీ పడవచ్చు. ఇషాన్ దగ్గర నుండి చైర్మన్ పదవిని లాక్కోవచ్చు. ఈ అమ్మాయిని ఎలాగైనా తమ గ్రూప్లోకి లాక్కోవాలని ఏవేవో పథకాలు వేస్తూ, మిస్టర్ ఇషాన్ వర్మ, ఇక్కడ వ్యక్తిగత అంశాల జోలికి ఎందుకు? మీటింగ్ స్టార్ట్ చేయండి, లక్ష్మణ్ వర్షిణి వైపు స్టాండ్ తీసుకుంటూ గంభీరంగా అన్నాడు. అసలే లక్ష్మణ్ గ్యాంగ్ అంటే ఇషాన్కి మంట. ఇప్పుడు వర్షిణి వైపు వాడు వకాల్తా పుచ్చుకోవడంతో అతనికి మరింత మండింది. దాంతో కోపంగా ఏదో అనబోతున్న ఇషాన్తో, ఇషాన్ మీటింగ్ స్టార్ట్ చేయి కోపంగా అన్నాడు సంతోష్. అప్పటి వరకు జరిగిందంతా చూసి కొడుకు వైఖరికి కోపం తెచ్చుకుంటూ, కొడుకలా వర్షిణిని అంటాడని సంతోష్ అస్సలు ఊహించలేదు. ఏమైంది వీడికి? తను షేర్స్ కొనేస్తే మాత్రం అంత కోపమేంటి? తర్వాత మెల్లగా మాట్లాడుకోవచ్చు కదా. అందరి ముందు అలా మాట్లాడి వర్షిని ఇబ్బంది పెట్టడమే కాక వీడు కూడా పరువు పోగొట్టుకున్నాడు కోపంగా అనుకున్నాడు సంతోష్. తండ్రి సీరియస్ అవ్వడంతో నేను ఎవరి వ్యక్తిగత అంశాల జోలికి వెళ్ళడం లేదు. అంత అవసరం ఆసక్తి నాకు లేదు. క్యాజువల్గా లేడీస్ని భర్తల పేరుతో పిలుస్తారు కదా, అందుకే అడిగాను. ఆవిడ గారికి చెప్పడం ఇష్టం లేదనుకుంటాను భుజాలు ఎగరేస్తూ, it's okay, last మీటింగ్లోనే చెప్పాను కదా మనం కొత్తగా ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయాలనుకుంటున్నామని. దానికి సంబంధించి ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను. ఆ ప్రోడక్ట్కి ఫండ్ కావాలి. మీరు అదంతా చదివి అప్రూవల్ చేస్తే ఒక స్టార్ట్ చేస్తాం గంభీరంగా అన్నాడు ఇషాన్. లక్ష్మణ్ గ్యాంగ్కి పోయినసారి విషయం తెలుసుండడంతో పెద్దగా ఆసక్తిగా లేరు. వర్షిణి తనకి ఇచ్చిన పేపర్లను చదివింది. మిస్టర్ ఇషాన్ వర్మ, ప్రొడక్ట్ ఏంటి, బడ్జెట్ ఎంత, ఎన్ని రోజుల్లో మార్కెట్లోకి తీసుకురావాలనుకుంటున్నారు అంటూ ప్రశ్నించింది వర్షిణి. లాస్ట్ మీటింగ్లోనే అదంతా ప్రజెంటేషన్ ఇచ్చాను. మీరు కొత్తగా వచ్చారని మళ్ళీ మీకు చెప్పాలంటే నాకు ఇప్పుడు టైం సరిపోదు. పోయినసారి మీటింగ్ మినిట్స్ మీకు పంపిస్తాను, చదువుకోండి నిర్లక్ష్యంగా అన్నాడు Ishan. Okay, as your wish. అప్పటి వరకు బోర్డు మీటింగ్ వాయిదా వేయండి. ఏ విషయమూ నాకు తెలియకుండా రిజల్యూషన్ మీద ఎలా సైన్ చేస్తాను సీరియస్గా అంది వర్షిణి. అదెలా కుదురుతుంది? మీ ఒక్కరి కోసం మీటింగ్ వాయిదా వేయమంటారా? మా అందరి టైం వేస్ట్ చేయమంటారా? ఇప్పటికే చాలా లేట్ అయింది. నేను పోయినసారి చెప్పాను, మీరు ఇక్కడికి వచ్చే ముందే అన్నీ తెలుసుకుని రావాలి. డబ్బుంది కదా అని షేర్లు కొన్నంత ఈజీ అనుకుంటున్నారా? ఒక మీటింగ్కి వచ్చే ముందు దాని పర్పస్ ఏంటో తెలుసుకుని రావాలి. ఆ కంపెనీ పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవాలి. అదేమీ లేకుండా డైరెక్టర్ని అయిపోయాను కదా అని వచ్చి ఇప్పుడు చెప్పమంటే చిన్నపిల్లలు చెప్పినట్టుగా ఏబీసీడీలు నేర్పించలేను నేను వ్యంగ్యంగా అంటూ, మళ్ళీ ఇంకోసారి మీటింగ్ పెట్టడం కూడా కుదరదు. మీ ఒక్కరి కోసం మళ్ళీ అందరినీ ఇబ్బంది పెట్టలేను. నాకంత టైం కూడా లేదు. అవతల ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి, అనుకున్న టైంకి మార్కెట్లో విడుదల చేయాలి కోపంగా అన్నాడు ఇషాన్.
వర్షిణి తనకు మాటకు మాట ఎదురు చెప్పడం, అందరిలో నిలదీయడం ఇషాన్కి కోపం తెప్పించింది. మిస్టర్ ఇషాన్ వర్మ, మీరు మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నారు. విషయం తెలియకుండా నేనెలా సైన్ చేస్తాను? మీరు చెప్పకపోతే నో ప్రాబ్లం. దీని గురించి తెలుసుకున్న తర్వాత నేను సైన్ చేస్తాను. అప్పటి వరకు నేను బోర్డు మినిట్స్ మీద సైన్ చేయను. ఆ తర్వాత నన్నని ప్రయోజనం లేదు. అతను ఎంత కోపంగా అన్నాడో ఆమె అంత తాపీగా అంది. దాంతో ఇషాన్ మండిపడుతూ, ఎందుకు చేయరు? ఆల్రెడీ ఈ మీటింగ్లో రిజల్యూషన్ పాస్ చేయాలని అంతకుముందు బోర్డు మీటింగ్లో అనుకున్నాం. కాబట్టి మీరు సైన్ చేయాల్సిందే. ఒకవేళ సైన్ చేయనన్నా కూడా నో ప్రాబ్లం. మెజారిటీ షేర్స్ మావే కాబట్టి నేను సైన్ చేసినా సరిపోతుంది. కానీ కంపెనీ రూల్స్ ప్రకారం అందరి డైరెక్టర్ల సైన్స్ ఉండాలని అడుగుతున్నాను. ఇక మీ ఇష్టం, నిర్లక్ష్యంగా అన్నాడు ఇషాన్. హలో మిస్టర్ ఇషాన్ వర్మ, మీ కంపెనీ రూల్స్ తెలియవనుకుంటాను. ఫిఫ్టీ పర్సెంట్ మీ దగ్గర ఉన్నా సరే అందరూ డైరెక్టర్ల ఆమోదం కావాలి. కనీసం అరవై శాతం పైగా ఓట్లు పడాలి. నా దగ్గర ఫార్టీ పర్సెంట్ ఉంది. ఇంత పెద్ద షేర్ హోల్డర్ని కాదని మీరెలా ముందుకు వెళ్తారో నేను చూస్తాను, ఛాలెంజ్ చేస్తున్నట్టంది వర్షిణి. ఆమె తన్ను ఛాలెంజ్ చేసినట్టుగా మాట్లాడడంతో ఇషాన్లో ఆగ్రహం అవధులు దాటింది. నాకు తెలుసు నువ్వు ఈ కంపెనీ షేర్లు ఎందుకు కొన్నావో. నన్ను దెబ్బతీయాలనే కదా. అందుకే కదా మాకు తెలియకుండా కుట్ర పన్ని షేర్లు కొనేసి ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నావు. నా మీద గెలవాలనే కదా. నీ ఆటలు నేను సాగనివ్వను. ఈరోజు డైరెక్టర్గా వచ్చాక పెత్తనం చేయాలనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ కుదరదు. ఈ కంపెనీ నాది, ఇక నేను చెప్పినట్టే జరుగుతుంది కోపంగా అంటూ అందరి వైపు చూసి, సైన్స్ చేయండి, తను చేయకపోయినా పర్వాలేదు, మనందరివి కలిపి అరవై శాతం అయిపోతుంది, లక్ష్మణ్ గ్యాంగ్ వైపు చూస్తూ అన్నాడు ఇషాన్. మిస్టర్ ఇషాన్ వర్మ, అమృతవర్షిణి గారు చెప్పింది కరెక్టే కదా. కొత్తగా ఒక డైరెక్టర్ వచ్చినప్పుడు తనకు తెలియకుండా ఎలా సంతకం పెడుతుందనుకున్నారు? అంతకు ముందు వరకు ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత మీకుంది. తెలుసుకున్న తర్వాత తనకు నచ్చితే మీకు సపోర్ట్గా సంతకం చేస్తారు, లేకపోతే లేదు. పోయినసారి మీకు మేము చెప్పాము మాకు ఇష్టం లేదని, కానీ మీరే ఒప్పించారు. ఇప్పుడు మేము కూడా పెట్టాలనుకోవడం లేదు. మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే అమృతవర్షిణి గారితో కలుపుకొని మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కాబట్టి మీరు మేము ఈక్వల్ షేర్స్లో ఉన్నప్పుడు మా మాట మీరు తప్పకుండా వినాలి. ఇంతకాలానికి ఇషాన్ని దెబ్బతీయడానికి తనకు అవకాశం వచ్చినందుకు సంబరపడుతూ అన్నాడు లక్ష్మణ్. అప్రయత్నంగా వర్షిణి పెదవులపై లీలగా చిరునవ్వు కదలాడింది. ఓరగా ఇషాన్ వైపు చూసింది. ఇషాన్ మొహం వాడిపోయింది. కోపంతో కుతకుతలాడిపోయాడు. అసలే లక్ష్మణ్ గ్యాంగ్ గోతికాడ నక్కలా కాచుకుని ఉన్నారు, ఎప్పుడు దెబ్బతీద్దామని. ఇప్పుడు ఈ వర్షిణి వచ్చి వాడికి తోడైనట్టుంది. అసహనంగా వాళ్ళ వైపు చూస్తూ ఏదో అనబోయాడు. ఇషాన్, తను అడగడంలో తప్పులేదు. లాస్ట్ బోర్డ్ మీటింగ్లో ఏం జరిగిందో, ఇప్పుడెందుకు ఈ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేశామో బ్రీఫ్గా తనకి చెప్పు. దానికోసం ఎందుకంత ఆర్గ్యూ చేయడం, కోపంగా అన్నాడు సంతోష్.
ఆయనకి ఇదంతా చాలా చిరాగ్గా అనిపిస్తోంది. ఏదో యుద్ధ వాతావరణం నెలకొన్నట్టుగా, ఇరువైపులా శత్రు సైన్యం మోహరించినట్టుగా. వర్షిణి కూడా అలాగే ప్రవర్తించడం అతన్ని ఆశ్చర్యపరిచింది. లక్ష్మణ్ గ్యాంగ్ గురించి తనకు తెలిసిందే. ఇప్పుడు వర్షిణి వైపు మాట్లాడి ఆమె దృష్టిలో మంచివాళ్లుగా ముద్రపడి వాళ్లతో కలుపుకోవాలని పథకాలు వేస్తున్నారని అర్థమైంది. వాళ్ళ గురించి తెలియక వర్షిణి వాళ్ళతో కలిసిందంటే తమకే నష్టం. ఇషాన్కి అర్థం కావడం లేదనుకుంటూ కొడుకు వైపు చెప్పమన్నట్టుగా చూశాడు. కానీ ఇషాన్ తండ్రి చూపులు లెక్క చేయకుండా తనకు మెయిల్ చేస్తాను, తను చదువుకోమనండి, ఆ తర్వాత నేను మీటింగ్ కంటిన్యూ చేస్తానంటూ Mahesh last time minutes madam గారికి మెయిల్ చేయి, తన డయాస్ దిగి వెళ్తూ అన్నాడు ఇషాన్. ఒక ఫైవ్ మినిట్స్లో చెప్పడానికి నీకు ఇంత పట్టుదల ఏంటో అర్థం కావడం లేదు. అమృతవర్షిణి గారు చదువుకుని అదంతా అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. అప్పటి వరకు మేము వెయిట్ చేయాలంటే మాకు కుదరదు. మాకు అవతల ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి. ఏ నీకు చెప్పడం రాదా? లేదా తనకు అర్థమయ్యేటట్టు చెప్పే కెపాసిటీ నీకు లేదా? రెచ్చగొడుతూ అన్నాడు లక్ష్మణ్. ఆ మాటకి ఇషాన్ మొహం కోపంతో ఎర్రబడింది. It's okay mister అంటూ అతని పేరు తెలియక తన వైపే చూస్తూ ఆగింది వర్షిణి. అది అర్థమైన లక్ష్మణ్ I'm Laxman అంటూ పరిచయం చేసుకున్నాడు. Nice to meet you Lakshman గారు అంది వర్షిణి. మిగతా వాళ్ళు కూడా పరిచయం చేసుకున్నారు. Thank you mister Lakshman గారు. తను చెప్పకపోయినా పర్వాలేదులేండి, మెయిల్ చేస్తారు కదా, నేను ఇప్పుడే చూస్తాను. ప్లీజ్ నా కోసం మీరు కొంచెం ఓపిక పట్టాలి, వాళ్ళ వైపు చూస్తూ రిక్వెస్ట్గా అడిగింది వర్షిణి. అయ్యో అమృతవర్షిణి గారు, మీరు ఇంతగా మమ్మల్ని రిక్వెస్ట్ చేయాలా? Take your own time. మీరు ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు, మేము వెయిట్ చేస్తాం. ఆమె తను రిక్వెస్ట్ చేయడంతో పాటు తన గౌరవం ఇవ్వడంతో ఉబ్బితబ్బిబవుతూ అన్నాడు లక్ష్మణ్. Thank you Laxman గారు నవ్వుతోంది వర్షిణి. వర్షిణి వాళ్లతో నవ్వుతూ మాట్లాడుతుంటే ఇషాన్ కుతకుతలాడిపోయాడు. ఇషాన్, ఇన్ని ఆటుపోట్లు ఎదురైనా కూడా నీకింకా చిన్నపిల్లల మనస్తత్వం పోలేదే. వర్షిణి ఏం చేసినా ఆలోచించి చేస్తుందని నీకు బాగా తెలుసు కదా. కానీ తను నీ కంపెనీలో నీకు చెప్పకుండా షేర్స్ కొన్నదని చిన్నపిల్లలా రగిలిపోతున్నావు. ఎందుకో ఏంటనేది ఆలోచించుకోలేకపోతున్నావు. మరీ ఇంత తొందరపాటు ఉంటే బిజినెస్లో ఎలా నెగ్గుకు రాగలుగుతావు? వర్షిణి హుందాగానే ప్రవర్తిస్తోంది, కానీ నువ్వు మాత్రం ఆమెను కావాలని రెచ్చగొడుతున్నావు. ఒకసారి నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అనేది నువ్వే టెస్ట్ చేసుకో. మీకేమనిపిస్తుందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.